ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం ఎనభై రెండవ శ్లోకం. కరీంద్రాణాం శుండాన్ కనకకదలీకాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతికఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి అని అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇంత ముందు శ్లోకాల దాకా ఏం జరిగింది, ఒక్కొక్క అవయవాన్ని కూడా చెప్పుకుంటూ ముందుకు వస్తున్నారు. నడుము చెప్పారు, నడుము తర్వాత ఊరువులు చెప్పారు, నితంబ నితంబ గురించి చెప్పారు. ఆ నితంబయే హిమవంతుడైనటువంటి నీ తండ్రి పరమేశ్వరుడికి ఆరణం అంటే కట్నంగా ఇచ్చాడు తల్లి వివాహ సమయంలో అని చెప్పారు. ఆ నితంబ తర్వాత ఉన్నటువంటివి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఊరువులు, ఊరువులతో పాటు ఉన్నటువంటివి జానువులు. ఈ జానువులు ఊరువులను గురించినటువంటి అమ్మవారి యొక్క వివరణ చేస్తూ ఇదంతా కూడా శక్తి కూటమి లేదు కామరాజ కూటమి అని చెప్పబడేటువంటి రహస్య స్వరూపము. ఈ రహస్య స్వరూపంలో అనేక రకాలైనటువంటి మంత్ర బీజాక్షరాలు మిళితమై ఉంటాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు చాలా శ్రద్ధగా తప్పులు లేకుండా చదువుకోవాల్సినటువంటి విధానంలో కూర్చబడినటువంటి శ్లోకాలు. ఆ భావన మనసులోకి తెచ్చుకోవాలి. ఆ భావన ఎలా తెచ్చుకోవాలని చెప్తున్నారు అమ్మ శంకర్లు అంటున్నారు, జగన్మాత నీ యొక్క ఊరువులు ఏవైతే ఉన్నాయో, నీ యొక్క జానువులు ఏవైతే ఉన్నాయో, ఈ రెండు వర్ణించడానికి కాస్త మేము తటపటాయిస్తున్నాం. అంటే దీనికి కూడా తగ్గ వస్తువులేమి మాకు ప్రపంచంలో దొరకట్లేదు. ఆ దొరకని కారణంగా ఏం చేస్తున్నాము, ఇవి అన్ని రకాల గుణాలను అంటే మెత్తదనాన్ని, గట్టిదనాన్ని, కఠినత్వాన్ని, దాంతోపాటు శౌర్యాన్ని, యుద్ధం చేయగలిగేటువంటి పటుత్వాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గుణాలన్నింటినీ కూడా ఈ జానువుల యందు ఊరువుల యందు కూడా మేము దర్శిస్తూ ఉన్నాం. అంటే సర్వగుణ సంపన్నోపేతమైనటువంటి అవయవములు ఈ రెండు కూడా నీకు. అటువంటి అవయవములకు నమస్కరిస్తూ ఏం చెప్తున్నారు ఇక్కడ, జానువులు శోభస్కరమై గుండ్రముగా గట్టిగా బండరాయిలాగా అంటే ఇలా ముట్టుకుంటే శిలను తలపించేటువంటివిగా ఉన్నాయట. ఎందుకు అట్లా ఉన్నాయి, ఎందుకంత అమ్మవారంతా కూడా సుమధురమైన సుతిమెత్తనైన సుకుమారమైనటువంటి శోభ కలిగినటువంటి తల్లిగా చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి ఇక్కడ మోకాళ్ళ దగ్గర చిప్పల దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఈ జానువులమ్మ ఇవి గట్టిగా ఉన్నాయి, రాళ్లలాగా ఉన్నాయని చెప్పడంలో ఆదిశంకరాచార్యుల వారి యొక్క మనస్సు ఏమిటి అంటే, అనునిత్యము కూడా నీ భర్త అయినటువంటి పరమేశ్వరుని యొక్క పాదాలను నీటితో అభిషేకిస్తూ ఆ పాదాలు ఎక్కడ కనపడితే అక్కడ అక్కడ ఉన్నటువంటి నేలని గమనించకుండా ముందు వారి పాదాల మీద నీ యొక్క శిరస్సుని తాటించాలనేటువంటి నెపంతో ఎప్పుడూ కూడా శిలల మీద పడుకునేటువంటి దానవు, లేదు నీ మోకాళ్లతో శిలల యందు అమితంగా రుద్దుతూ ఉండేటువంటి దానవు. అంటే ఇప్పుడు చూడండి, నమస్కరించాలంటే ఏం చేయాలి, మోకాళ్ళ మీద కూర్చోవాలి. ఆ మోకాళ్ళ మీద కూర్చుని ఉండడం వల్ల ఏమైందట, ఆ కూర్చుని ఉండేటువంటి భాగం అంతా కూడా రాతి పలకం అయి ఉంటుంది కనుక ఉండేటువంటిదంతా కూడా కైలాసము, రాతి బండలు. ఆ రాతి బండల పైన ఉండేటువంటి అమ్మ కనుక ఈ మోకాళ్ళు ఆ రాతి బండలకి తాటించి తాటించి రుద్ది రుద్ది ఏమైపోయినాయట, ఇవి కూడా బండల్లాగా రాళ్లలాగా తయారైనాయట, కఠినంగా తయారైనాయట. ఆ కఠినత్వంతో పాటు ఇంకేం వచ్చిందట, శుతి మెత్తగా. ఆ కఠినత్వంలోనే అవి మెత్తగా ఉన్నాయట, గుండ్రంగా ఉన్నాయట. ఆ గుండ్రంగా మెత్తగా ఉంటూ ఇవి ఎలా ఉన్నాయట, చూస్తుండడంతోనే నీ యొక్క పాతివ్రత్య ధర్మాన్ని మాకందరికీ కూడా తెలియచేసేటువంటి అద్భుతమైనటువంటి అనుపమానమైనటువంటి వస్తువుగా మాకు తోస్తుంది. అంటే భగవంతుడి యొక్క పూజ చేయడం కోసం రకరకాల వస్తు సముదాయాల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఆ వస్తు సముదాయాలన్నీ ఏర్పాటు చేసుకోవడం దేనికోసము అంటే జాగ్రత్తగా ఆయన ఉపచారాల్లో ఎక్కడ తేడా రాకుండా, ఎక్కడ తగ్గుదల అనేటువంటిది లేకుండా సంపూర్ణమైనటువంటి భక్తితో, వినమ్రతతో, శ్రద్ధతో ఆ పూజ చేయాలనేటువంటి ఒక కోరికతో అన్ని వ్యంజనాన్ని దగ్గర చేసుకుని పెట్టుకుంటాం. అలా నీ మోకాళ్ళు అనబడేటువంటి ఈ జానువుల్ని చూసినంత మాత్రం చేత ఏమనిపిస్తుంది, ఇవి మొత్తం ఉపచారాలు అయ్యవారికి ఎన్నైతే చేస్తున్నామో వాటి ఎందుకు కనపరిచేటువంటి శ్రద్ధకి మూలకాలుగా కనపడుతూ ఉన్నాయట. కనుక అమ్మ నీ జానువులన్నిటికీ కూడా నమస్కరించుకుంటూ ఉంటే ఆ జానువుల పైన ఉన్నటువంటి ఊరువులు ఎలా ఉన్నాయట, ఇవి ఏనుగులతోనూ ఏనుగుల కుంభస్థలాలతోనూ ఆడుకోగలిగేటంత శక్తి కలిగిన ఉన్నటువంటి సముపార్జన, ఆ శక్తి సముపార్జన కలిగి ఉన్నటువంటి ఊరువు సంపదగా మాకు దర్శనమిస్తూ ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే అంత కఠినమైనటువంటివి, గొప్పవైనటువంటివి, శక్తి కలిగి ఉన్నటువంటి ఊరువులు కలిగినటువంటి దానాన్ని అమ్మవారిని ప్రస్తుతిస్తూ ఉన్నారు. ఇలా అమ్మవారి యొక్క ఊరువులని జానువుల్ని ఇట్లా చెప్పడంలో అయ్యవారి ఉద్దేశం ఏమిటంటే, ఈ వాగ్భవ కూటమి, మధ్య కూటమి ఏవైతే ఉన్నాయో ఇవి ఎంత సుమధురమైన సుకుమారమైనటువంటి స్థితిలో ఉండి కరుణని దాంతోపాటు కటాక్షముని ఎంతైతే జగత్తు వైపుకి ప్రసరింపచేస్తూ ఉండడంలో తమ వంతు కృషిని చేస్తూ ఉన్నాయో, అలాగే కామరాజ కూటమిగా ప్రస్తుతింపబడేటువంటి ఈ కింద కూటమి కూడా ఎలా ఉందిట, తన భక్తులకి కేవలం కరుణావర్షాన్ని కురిపించేటువంటి తల్లి భక్తుల కోసం యుద్ధం చేయాల్సి వస్తే, లోక సంరక్షణార్థమై యుద్ధం చేయవలసి వస్తే అంత శక్తిని కూడా కలిగి ఉన్నటువంటి కాళ్లతో, ఈ అంతర్గతమైనటువంటి అవధ అవయవ సంపదతో బలోపేతమైనటువంటి మొత్తం శక్తి సంయుతురాలిగా మనకి దర్శనమిస్తోంది అనేటువంటి స్వరూపాన్ని ఇక్కడ మనకి దర్శింపజేస్తూ ఉన్నారు. అంటే ఐరావతాన్ని, దాంతోపాటుగా ఏనుగులను, వివిధ రకాలైనటువంటి జంతువులను, మృగల మృగాలను కూడా జయించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి ఊర్వ సంపద కలిగినటువంటి తల్లికి నమస్కారము అనేటువంటిది ఈ శ్లోకంలో మనకి విశేషంగా చెబుతూ ఉన్నారు. అటువంటి తల్లి చేయదలిచి వస్తే అమ్మగా లాలించి బుజ్జగించి పిల్లవాడికి సన్మార్గాన్ని చూపిస్తుంది. ఎంతకీ మాట వినని పిల్లవాడికి ఇంకా జాగ్రత్తగా గట్టిగా కళ్ళు ఎర్ర చేసి చెబుతూ ఉంటుంది. అసలు మాట విననటువంటి వాడిని తన యొక్క అంతర్గతమైనటువంటి శక్తులతో వాళ్ళలో ఉండేటువంటి తామసిక గుణాన్ని పూకటి వేళ్లతో కనుక తీసేసేయగలిగే శక్తి కలిగినటువంటి తల్లిగా కూడా ఇక్కడ అమ్మవారిని మనకి చూపిస్తూ ఉన్నారు. కనుక ఆ తల్లికి నమస్కారం చేసుకోవడం తప్ప ఇంకేం చేయగలం. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకుంటే అన్ని రకాలైనటువంటి అవయవ సంపదలు ఎందు కూడా శక్తి ద్విగుణీకృతమవుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. పిల్లవాడు ఎదగట్లేదండి, ఎక్కువ శక్తి లేదు పిల్లవాళ్ళు అంటూ ఉంటారు. లేదు ఆడవాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత శక్తి విహీనత వస్తూ ఉంటుంది, అయ్యో మాలో శక్తి తగ్గిపోయింది అనుకుంటూ ఉంటారు. అలాగే మగవాళ్ళు కూడా అనుకుంటుంటారు. అలా శక్తి విహీనత్వం అనేటువంటిది జీవుడిలోకి వచ్చేటువంటి సమయంలో ఇటువంటి శ్లోకాలను కనుక చదువుకుంటూ ఆ చో శ్లోకాల యందు అమ్మవారి యొక్క రూపాన్ని భావించుకుంటూ ఆ రూపంలో ఉండేటువంటి అమ్మ యొక్క శౌర్యాన్నంతటినీ కూడా మనం మానసికమైనటువంటి దృష్టితో చూడగలిగినట్లయితే భావిస్తూ అటువంటి వారికి శక్తి విహీనత్వం అనేటువంటిది తొలగిపోతుంది, బలోపేతులవుతారు. బలం అనేటువంటిది మానసికంగా శారీరకంగా కూడా వాళ్ళకి అనుగ్రహింపబడుతుంది అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూ.